మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మానుకోట పార్లమెంటు నియోజకవర్గం ఎన్నికల ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ భారీ మెజారిటీతో సమీప ప్రత్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి మాలోత్ కవితపై విజయం సాధించారు. ఈ సందర్భంగా బలరాం నాయక్ మాట్లాడుతూ ఈ విజయం సోనియా, రాహుల్ గాంధీకి, సీఎం రేవంత్కి అంకితమన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేర్చుతానని అన్నారు. 10 సంవత్సరాల క్రితం ఎంపీగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులను గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ పైన ఉన్న నమ్మకంతో తనకు ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలకు, కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేశారు.
ఇచ్చి నన్ను గెలిపించి ముందుకు తీసుకుపోయిన ప్రజలకు వారికి అందరికీ కూడా నేను స్వాగతిస్తూ వాళ్ళకు నేను రుణపడి ఉంటానని చెప్పక తప్పదు. అదేవిధంగా ఇండియన్ కూటమి రావాలని కోరుకుంటున్నా. కాబట్టి సాయంత్రం వరకు మనం వెయిట్ చేయవలసిన అవసరం ఉంది. సాయంత్రం వరకు చూద్దాం. ఇండియన్ కూటమి వస్తే తప్పకుండా మీకు రాహుల్ గాంధీ గారు తప్పకుండా ఆయన అన్న గ్యారంటీలు కూడా తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఇండియన్ కూటమి వస్తే మా గ్యారంటీలు మేము తప్పకుండా ఇస్తాం. మొన్ననే రైతు బంధు కూడా ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. మేము ఆగస్టులో కూడా రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో చేస్తాం. తప్పకుండా మేము ఇచ్చిన 5 గ్యారంటీలు.